హాయ్ ఫ్రెండ్స్, US నుంచి వెనక్కి పంపించే భారతీయుల్లో ఎక్కువగా నార్త్ ఇండియన్స్ కనిపిస్తారు. సౌత్ ఇండియన్స్ చాలా అరుదుగా ఉంటారు. నార్త్ ఇండియన్స్ ముఖ్యంగా పంజాబ్, హర్యానా, గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందినవారు. US వెళ్ళడానికి ఎంచుకునే వలస మార్గాలు భిన్నంగా ఉండడం, విద్యా ఉద్యోగ అవకాశాల్లో వ్యత్యాసం ఉండడం, అక్రమంగా US Border దాటి ప్రవేశించడం, దక్షిణ భారతీయులకు ఉత్తర భారతీయులకు మైండ్ సెట్ భిన్నంగా ఉండడం. సౌత్ ఇండియన్స్ ఎక్కువగా చట్టబద్ధమైన వీసాలతో వెళ్తారు, H-1B, student visa లాంటివి అన్నమాట. అదే సమయంలో నార్త్ ఇండియన్స్ ఎలాగైనా US వెళ్ళాలని ఇక్కడ ఉన్న భూములు, ఇల్లు అన్నీ అమ్మేసి ఫేక్ ఏజెంట్లను పట్టుకొని అమెరికా వెళ్తారు, అది కూడా అడ్డదారిలో. దక్షిణ అమెరికాలోని ఈక్వెడార్, బ్రెజిల్, బొలివియా దేశాలకు మొదటగా వెళ్ళి అక్కడి నుంచి కొలంబియా, పనామా, అటు నుంచి Mexico Border వరకు వెళ్తారు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన డాంకీ రూట్, మైగ్రేషన్ డాంకీ రూట్లో అడవుల్లో అష్టకష్టాలు పడి US Mexico Border వద్ద అక్రమంగా యుఎస్లోకి ప్రవేశిస్తారు. కొంతమంది వెళ్ళే మార్గంలో రకరకాల కారణాలతో చనిపోతారు. అక్కడికి వెళ్ళాక ఆశ్రయం కోరుతూ అక్రమ asylum దరఖాస్తు చేసుకుంటారు. US ఇచ్చే H-1B వీసాల్లో 70% సౌత్ ఇండియన్స్కి ఇష్యూ అవుతాయి. US వెళ్ళడానికి ఎంచుకునే వలస మార్గాలు భిన్నంగా ఉండడం, విద్యా ఉద్యోగ అవకాశాలు వ్యత్యాసం ఉండడం. అంటే చాలామంది హయ్యర్ స్టడీస్ కోసం US వెళ్తారు, కొంతమంది జాబ్ కోసం US వెళ్తారు. కానీ ఈ నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో US వెళ్ళడానికి ప్రయత్నించే వారు సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం, లేకపోతే అడ్డదారుల్లోనే వెళ్ళాలని ప్రయత్నించడం, ఫేక్ ఏజెంట్ల చేతుల్లో మోసపోవడం, ఇలాంటి కారణాల వల్ల US నుండి వెనక్కి పంపించే భారతీయుల్లో ఎక్కువ మంది నార్త్ ఇండియన్సే ఉంటున్నారు.